ఈ పోటీల్లో భాగంగా మొదటి బహుమతి 50,000 రూపాయలు ఆకుల ఆనంద్ గారు, సొసైటీ చైర్మన్ మద్దికెర వారు. అలాగే రెండవ బహుమతి 40,000 రూపాయలు K Mohan Reddy, L Madhavareddy, Kolivi Fakruddin, B Vijayudu sarpanch Agraharam వారు. అలాగే మూడవ బహుమతి 30,000 రూపాయలు Pothuganti Pulisekhar, CI of police Pattikonda rural వారు. అలాగే నాలుగవ బహుమతి 20,000 రూపాయలు ఎం నవీన్ రెడ్డి, పార్థివ్ కన్స్ట్రక్షన్స్ తుగ్గలి వారు. అలాగే ఐదవ బహుమతి 13,000 రూపాయలు కురువ సంఘం యడవలి వారు. అలాగే ఆరవ బహుమతి 12,000 రూపాయలు తలారి సుదర్శన్ అండ్ ఎన్ పురుషోత్తం వారు యడవలి వారు. అలాగే ఏడవ బహుమతి 10,000 రూపాయలు జంబుల నాగిరెడ్డి, మందుల షాప్ అగ్రహారం వారు. అలాగే ఎనిమిదవ బహుమతి 6,500 బుడేన్ సాహెబ్ యడవలి వారు. అలాగే తొమ్మిదవ బహుమతి 5,000 రూపాయలు చాగలి జయరాముడు కుమారుడు సుదర్శన్ యడవలి వారు. అలాగే ఈ తిరునాళ్ల సందర్భంగా అన్నదాన కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించిన వారు ఆకుల ఆనంద్ భార్య కళావతి, పాటిల్ కొండారెడ్డి, షేక్ ఇమాం సాహెబ్ కుమారుడు దివాన్ వలీ బ్రదర్స్, ఇడిగ పక్కడప్ప భార్య శకుంతలమ్మ, జీకే తిమ్మప్ప కుమారుడు జీకే కురువ చెన్నకేశవులు ఆర్మీ, బోడ రామకృష్ణ ఆర్మీ బ్రదర్స్, సల్లాపురం దశరథుడు, చావిట్ల రామాంజనేయులు, కొత్తపురుషు రామచంద్రుడు, అగ్రహారం మునగల రంగారెడ్డి భార్య పద్మావతి, అగ్రహారం ట్రాక్టర్ తిక్కన్న వారు. అలాగే ఈ పోటీల్లో భాగంగా మైక్ సెట్ దాత ఆకుల శ్రీసింధు గారు, డెకరేషన్ దాతలు పంజాబ్ షాప్ అంజీ మరియు బిలాలి పెద్దయ్య గారు. కావున ప్రతి సంవత్సరం ఈ న్యూ కేటగిరీ బండలాగుడు పోటీలకు గాను యడవల్లి గ్రామ ప్రజలు ప్రత్యేక
ట్రేడర్స్ మల్లెల, మల్లెల గ్రామం.
డాక్టర్ దాదా శ్రీనివాసులు, నీళ్ళ దాత భార్గవ్ రాముడు ఒక డాక్టర్ వేసుకొచ్చినాడు. ఖాళీ అయిపోయినాయి, మందులు తాగేయలేవు, ఎద్దులు లేవు. అదే విధంగా ఎద్దుల కోర్టులో ఫస్ట్ ప్రైజ్ ఆ ఎద్దుకు వచ్చింది, ఈ ఎద్దుకు వచ్చిందని వింటున్నాం. కానీ అన్నదానం కాడ ఆ ఫస్ట్ ప్రైజ్ గెలుస్తున్నాడని తెలియదు ఇంతవరకు. ఆ భోజనం చేసే వాళ్ళు కూడా ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు సెకండ్ వస్తారో వాళ్ళు కూడా ప్రైజ్లు పెట్టారు. పోవాల్సిందిగా కోరుతున్నాం.
తిమ్మప్ప స్వామి ఇంటి దగ్గర చాలా కొట్టారు. అక్కడ పోతే మీకు రోడ్లోనే కనపడుతుంది. అక్కడ పోయి ప్రతి ఒక్కరు భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము.
లోకేశ్వర రెడ్డి గారు పాటలు పెట్టారండి, అందుకోసం ఆపాము ఇక్కడ. సాంగ్స్ పెడుతున్నారన్న, అందుకోసం మైక్ ఆఫ్ చేస్తున్నా ఇక్కడ.
మా ఊర్లో ఎటువంటి కార్యక్రమం జరిగినా మన శంకర్ సార్ గారు ముందుంటారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పోతే ఇంటికాడ పోయింటి నువ్వు అప్పుడే వచ్చావంటే ఇంటికి వచ్చి ఇంటికాడికి నిన్ను తోలుకొచ్చి
శ్రీ మదమంచి సుబ్బరాయుడు గారి ఆశీస్సులతో మదమంచి నరేంద్ర నాయుడు గారు, రాయలచెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్ బిలాల్ ఆశీస్సులతో SSV ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు కంబైన్డ్ జతగా అనంతపురం జిల్లా, నంద్యాల జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
ఆహా,
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
షేక్ మహీమున్నా గారు మల్లెల, మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయచూరు వారి జత 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాయిబు ఇక్కడ నీతో పనిరా సాయిబు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా, మదమంచి నరేంద్ర నాయుడు గారు రాయచూరు వారి జత పోటీలో ఉన్నాయా?
ఆహా! దయచేసి అక్కడ బైక్ తీయాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నరేంద్ర నాయుడు గారు రాయలసీమ గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లెల గ్రామం. చెప్తున్నాడంట పోయిరా పనైనా ఎన్ని ఒక 20 పార్టీలు ఎత్తుకురాపో, లేకుంటే 100 ఎత్తుకురా, ఏమో అందరూ తాగుతారు.
10 మంది ఉండారులే, 10 మంది ఉంటారు అంతే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని.